నల్లబర్లి పంటకు గిట్టుబాటు ధర కల్పించి కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తూ బాపట్ల జిల్లాలో మూడు చోట్ల రైతులు రాస్తారోకో నిర్వహించారు. పర్చూరు బొమ్మల సెంటర్లో రైతు సంఘం, కౌలు రైతు సంఘం నాయకత్వంలో రాస్తారోకో జరిగింది. ప్రభుత్వం వెంటనే తమ గోడును పట్టించుకోవాలని ఈ సందర్భంగా కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి సిహెచ్ గంగయ్య మాట్లాడుతూ గతేడాది ధరలకే బర్లీ పొగాకు కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం వెంటనే స్పందించి రైతులకు గిట్టుబాటు ధర కల్పించి న్యాయం చేయాలన్నారు. దళారులు మద్దతు ధరను పదే పదే మార్చకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించాలని, విదేశీ సిగరెట్లు ఎక్కువగా ఉపయోగించే బర్లీ పొగాకును టొబాకో బోర్డు పరిధిలోకి తీసుకురావాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పొగాకు రైతుల సంఘం నాయకులు, పలువురు రైతులు పాల్గొన్నారు. మరో ప్రాంతంలో ఇంకొల్లు మండలంలోని కట్టావారిపాలెం సెంటర్లో నల్లబర్లి పొగాకు రైతులు రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా రైతు సంఘం బాపట్ల జిల్లా కార్యదర్శి తల్లపనేని రామారావు, రైతు సంఘం ప్రకాశం జిల్లా నాయకులు పెంట్యాల హనుమంతరావు తదితరులు మాట్లాడుతూ మూడు నెలల నుంచి సమస్యను అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా పరిష్కారం లభించలేదన్నారు. రైతుల సమస్యలు వారికి పట్టడం లేదని విమర్శించారు. కార్యక్రమంలో ఇక్కడ పెద్ద సంఖ్యలో రైతులు పాల్గొన్నారు. మరొక చోట ఇంకొల్లు మండలం పూసపాడు అడ్డరోడ్డు వద్ద రాస్తారోకో జరిగింది. ఈ సందర్భంగా రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు కందిమళ్ళ రామకోటేశ్వరరావు మాట్లాడారు. రైతుల వద్ద బర్లీ కొనుగోలు ప్రారంభించకపోతే పోరాటాలు విస్తరిస్తాయని హెచ్చరించారు.
ఆంధ్ర రాష్ట్రంలో బాపట్ల, ప్రకాశం ఇంకొన్ని ప్రాంతాల్లో ఈ పొగాకు పంట సాగు విస్తీర్ణం గణనీయంగా ఉంది. కానీ పొగాకు పంట ద్వారా ప్రభుత్వాలకి స్వదేశీ విదేశీ మారక ద్రవ్యం పెద్ద సంఖ్యలో అందుతుంది. అట్లాంటి పొగాకు పంటకు సంబంధించి ఆ రైతులను రక్షించడానికి ప్రత్యేకించి మన రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ సరైన చర్యలు తీసుకోవట్లేదు. దానివల్ల గత సంవత్సరం పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేలు ధర పలికినటువంటి బ్లాక్బెర్రీ పొగాకు ఇవాళ వచ్చేటప్పటికి మూడు వేలు నాలుగు వేలు లోపుగానే రైతులకు అందుతుంది. దీనివలన గతంలో ధర ఉందని చెప్పేసి ఆశపడి రైతులు ఎక్కువ కౌలు పెంచుకుని కౌలు తీసుకుని సాగు చేశారు. గతంతో ఉన్న కౌలుతో పోలిస్తే వాళ్ళ రెట్టింపు కౌలు భూ యజమానులకి కౌలు రైతులు చెల్లిస్తున్నారు. కానీ ధర మాత్రం పెద్ద ఎత్తున పడిపోవడంతో ఇవాళ కొనే దిక్కు కూడా లేనట్టు క్రియేట్ చేసి కంపెనీల వాళ్ళు, మిల్లర్లు, ఈ మధ్య దళారీలందరూ కలిసి ధరను పడేస్తున్నారు. అట్లాంటి సందర్భాల్లో ప్రభుత్వం జోక్యం చేసుకుని ఈ అక్రమం మధ్య దళారీల చర్యల్ని ఖండిస్తూ దాన్ని కట్ చేసి రైతులకి మెరుగైనటువంటి రేటు వచ్చేదానికి కావాల్సిన చొరవ, ప్రయత్నం ప్రభుత్వం దగ్గర నుంచి జరగాలి. అది జరగకపోవడంతో ఇవాళ ఈ బాపట్ల, ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి పొగాకు పండించిన రైతులు చాలా తీవ్రంగా నష్టపోవడమే కాదు, ఆ వచ్చే ధరతో కూలి రేట్లు కూడా రావట్లేదు అని చెప్పేసి ఆందోళన పడుతున్నారు. కాబట్టి అసలు దీన్ని పంటని సాగు చేయాలా, మానేయాలా, కోయించాలా వద్దా ఏంటనేది అర్థం కాని స్థితిలో పొగాకు రైతులు ఉన్నారు. కాబట్టి ఆ బ్లాక్ బెర్రీ పంటకు సంబంధించి ప్రభుత్వం చొరవ చేసి వాళ్ళకి కనీసమైనటువంటి ధర రావడానికి రైతులతో, రైతు సంఘాలతో చర్చించి ఒక మంచి ధర నిర్ణయించి ఆ ధర వచ్చేదానికోసం ప్రయత్నం చేయాలి. ఆ ధర రైతులు పొందలేకపోతే రాష్ట్ర ప్రభుత్వమే చొరవ చేసి ఈ ధరల స్థిరీకరణ నిధి నుంచి కొంత డబ్బుని ఏంటంటే ఈ పొగాకు పండించిన రైతులకి, వాస్తవ సాగుదారులైన కౌలు రైతులకి జమ చేయాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం తరఫున ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం.